మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. కొడుకు చనిపోయిన బాధలో ఈ తల్లిదండ్రులు ఉంటే వాళ్ళ కోడలు నాకు ఆస్తి కావాలంటూ కొడుకు చనిపోయిన రోజు దహనం చేయకుండా మరియు 11th day రోజు ఆ కార్యక్రమం జరగకుండా మరి అదే రోజు సూసైడ్ అటెంప్ట్ చేయడము జరిగింది. అసలు కారణాలు ఏంటిది? చాలా వరకు ఏంటంటే భార్య తన భర్త కార్యక్రమం జరిగేటప్పుడు ఇదంతా అంటే చాలా సెన్సిటివ్ విషయం కదా, ఇది జరిగిపోని తర్వాత మాట్లాడుకుందాం అనే విషయంలో అలాంటి కోణంలో అలాంటి దృక్పథంతో వెళ్ళాలి. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈమె, ఈ మహిళ వాళ్ళ కోడలు నాకు ఆ రోజు ఆస్తి పంచాలంటూ గొడవ పడుతూ చాలా హంగామా చేయడం జరిగింది. ప్రస్తుతం మనం ఎవరైతే చనిపోయారో వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి వాళ్ళ బంధువులతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఎవరైతే చనిపోయారో చనిపోయిన ఒక వ్యక్తి యొక్క బ్రదర్ అంటే అన్నగారు ఉన్నారు. తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. సార్, అసలు ఏం జరిగింది? గతంలో కూడా ఈ గొడవలు ఉన్నాయా? అంటే తను కావాలని చేసిందా? దీని వెనకాల ఏమన్నా దురుద్దేశం ఏమన్నా ఉందా?
మా తమ్ముడు చనిపోయిన రోజు సార్, మళ్ళీ వాళ్ళు దానం చేయకుండా అడ్డుపడ్డారు సార్. చాలా అడ్డుపడి మాకు ఏదో ఒకటి కావాలి, మాకు ఏదైనా న్యాయం చేసేదాకా మేము శవాన్ని కావాలి అని చెప్పి కూడా చేసింది సార్. చేసిన తర్వాత మళ్ళీ పెద్ద మనుషును ఒక నలుగురు వచ్చిన వాళ్ళు. వచ్చిన తర్వాత మాకు రాతపూర్వకంగా రాసి ఇచ్చినాకనే చేస్తామన్నారు, దానం చేయనిస్తామన్నారు. తర్వాత ఆల్రెడీ రాసిచ్చారు. రాసిన తర్వాత ఒకసారి కూర్చున్నారు. కూర్చున్న తర్వాత కూడా వాళ్ళు ఏం చేశారు, మాకు డబ్బులు కావాలి, డబ్బులు అయితేనే మేము ఏదైనా కార్యక్రమం చేయనిస్తాం, లేకపోతే చేయని అని చెప్పి కొద్దిగా వాళ్ళు పెద్ద మనుషులు కోరుకున్నారు. కోరుకున్న తర్వాత కూడా వాళ్ళకు ఎక్కువ అమౌంట్ బాగా అడుగుతున్నారు వాళ్ళు. అయితే ఒక 40 lakhs అయితేనే మేము ఓకే, లేకపోతే దానికి మేము ఒప్పుకోమని చెప్పి అన్నారు. అన్న తర్వాత ఇక మళ్ళీ వాళ్ళు ఎక్కడ వెళ్ళిపోయింది సార్.
వాళ్ళకి పిల్లలు కూడా లేరంటున్నారు. మరి ఇప్పుడు భర్త ఎవరైతే తన భర్త చనిపోయిన తర్వాత ఇదంతా ఆమెకే కదా, మరి ఎందుకు ఇలాంటి దుస్సాహసం ఆమె చేయాల్సి వచ్చింది?
ఏమో సార్, మంచిగా ఉంది అమ్మాయి, ఇక్కడే ఉన్నది. మళ్ళీ 2-3 డేస్ దాకా ఉన్నది. మళ్ళీ వెళ్ళింది, వచ్చింది. వచ్చిన తర్వాత 11th day రోజే ఇట్లా స్టార్ట్ అయింది సార్. మళ్ళీ 11th day వచ్చి పూజ చేయనీయకుండా అడ్డుపడ్డది అమ్మాయి. అప్పటి వరకు ఓకే, బాగానే ఉన్నది అమ్మాయి. 9th రోజు వచ్చింది, శ్మశానం కాడికి వచ్చింది, అంతా ఓకే. మరి ఎవరు మాటలు పట్టుకొని చేసిందో సార్ తెలియట్లేదు అమ్మాయి. ఇక ఆ రోజు
ఆ 11th రోజు ఏం జరిగిందండి ఇంట్లోకి వచ్చిన తర్వాత?
11th రోజు ఆల్రెడీ వీళ్ళు ఒక 1 అవర్ ముందే వచ్చింది సార్. 10 o'clock వచ్చారు. 11:30 వరకు మన అయ్యగారు వచ్చారు. అయ్యగారిని పూజ చేయదని చెప్పి ఆ అయ్యగారిని ఆపేసారు అందరూ. వచ్చి అందరు ఇంట్లో జ్వరపడ్డారు. అందరూ జ్వరపడి మాకు ఏదో ఒకటి చేసేదాకా చేయని అని చెప్పి బాగా హంగామా చేసింది, హంగామా చేసింది సార్.
అసలు కారణం ఏంటిది? ఎంతగానో ఆమె వచ్చి సూసైడ్ అటెంప్ట్ చేయడానికి గల కారణాలు అసలు దేనికోసం చేసి ఉంటుంది?
అంటే ఇక వాళ్ళు డబ్బుల కోసం సార్ వాళ్ళు ఏదో మాకు సెటిల్ చేయాలి ఏదైనా ఒకటి అని.
అంటే ఇప్పుడు నేను ఇంతకుముందు అన్నట్టు తను ఒక్కడే, తర్వాత వాళ్ళ పాప ఉంది, వాళ్ళ పాప ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది. ఇప్పుడు తను ఒక్కడే ఉన్నాడు. ఇప్పుడు తన తర్వాత తనకు చెందాల్సిన ఆస్తే కదా, మళ్ళీ ఎందుకు దీని మీద గొడవ?
ఏం లేదు సార్, ఇప్పుడు ఇక ఇక మళ్ళీ అంటే ఇక ఆ అమ్మాయి మరి ఇక ఏ ఉద్దేశం పెట్టుకుందో మొన్నటి వరకు అయితే బాగున్నది సార్. ఇంటికి పోయిన తర్వాత ఎవరేం చెప్పిండ్రో 11th రోజు ఏమాత్రం అట్లా హంగామా చేసింది అమ్మాయి. మేము కూడా ఇట్లా చేస్తాం మేము అనుకోలేదు. కాకపోతే మేము సెటిల్ చేస్తాను సార్, అదొకటి చేస్తాను. కానీ వాళ్ళే తొందరపడి ఆ రోజు నాన్న హంగామా చేసింది సార్.
చనిపోయిన 24 గంటల తర్వాత శవాన్ని ఆపి దహనం చేయకుండా ఉండడమే కాకుండా 11th day రోజు, అంటే ఏదైతే చనిపోయిన తర్వాత 11 డేస్ దినం జరుగుతుందో ఆ దినాన్ని కూడా ఆపడము, ప్లస్ అదే రోజు సూసైడ్ అటెంప్ట్కి ప్రయత్నించడము, వీళ్ళు 100కి ఫోన్ చేయడము, ఇక్కడ ఒక స్థానిక పోలీస్ స్టేషన్ నుంచి కానిస్టేబుల్స్ వచ్చి అలా చేయకూడదని చెప్పేసి దాన్ని ఆపడం జరిగింది. ఆపిన తర్వాత ఆ అమ్మాయిని తీసుకుపోవడము, వీళ్ళతోని కౌన్సిలింగ్ ఇవ్వడము, వీళ్ళతో మాట్లాడడం కూడా జరిగింది. వీళ్ళు చెప్పేది ఏంటంటే ఇప్పుడు వాళ్ళకు పిల్లలు లేరు, తను చనిపోయిన తర్వాత ఈ ఆస్తి మొత్తం తనదే కదా అని వీళ్ళు అంటుంటారు. కానీ తను మాత్రము నాకు ఆస్తే కావాలంటూ వీళ్ళ మీద దౌర్జన్యం చేయడం జరిగింది. ప్రస్తుతం మనతో పాటు చనిపోయిన వ్యక్తి యొక్క తల్లి గారు ఉన్నారు. తనని అడిగి తెలుసుకుందాము, అసలు తన కోడలు ఎందుకు అలాంటి పని చేయాల్సి వచ్చింది, తను ఇప్పుడు హాస్పిటల్ ఉండడానికి గల కారణాలు, ఎలాంటి పరిస్థితుల్లో తను చేసింది, వాటి గురించి. అమ్మ, మీ పేరేం పేరు?
నా పేరు ధనలక్ష్మి.
చెప్పండి ధనలక్ష్మి గారు, అసలు మీ కొడుకు చనిపోయి 24 కూడా గంటలు కాలేదు, కానీ మీ కోడలు వచ్చేసి మీ మీద దాడికి దిగడం కానీ గొడవ చేయడం కానీ జరిగింది. ఎందుకు అలా జరిగింది? అసలు ఎందుకు అలాంటి ప్రయత్నం చేయాల్సి వచ్చింది?
ఆమెకు 40 లక్షల రూపాయలు 13 తులాల బంగారం వదిలేయాలని మా మీదకి దాడి, అందరితో దాడి చేయించిందండి మా మీద. మేమెంత బిడ్డలాగా చూసుకుంటాం నిన్ను, నువ్వు ఇలా చేయొద్దు అని చెప్పినా కూడా కనీసం కార్యం కూడా కాకుండా చేసి మమ్మల్ని మా ఇంట్లోకి అందరు దూరి మమ్మల్ని మా మీదకి మమ్మల్ని ఇంట్లో రానియకుండా అడ్డుకున్నారు. అయ్యగారిని కూడా కార్యం చేయకుండా అడ్డుపడ్డారు. అప్పటికి కూడా మేము నలుగురు చెప్పినట్టు వింటామని కూడా మేము ఒప్పుకున్నాం. ఒప్పుకున్నా కూడా ఆమె వినకుండా ఇంకా అన్ని మమ్మల్ని ఫేస్బుక్లలో పెట్టడము, మమ్మల్ని కట్నం ఇవ్వకపోతే మేము ఏది చూసుకుంటామని అని మమ్మల్ని చాలా బెదిరిస్తూ మమ్మల్ని నానా గోస, ఒక్కరోజు గోస కాదు, పెళ్ళైన దగ్గర నుంచి వాడు కనీసం వాడు పోయే వరకు కూడా వాడిని ఇదే ఇబ్బందులు పెట్టి వాడి నానా రకాల గోస పెట్టి వాడి ప్రాణానికి కూడా కారణమైపోయాడు. తల్లిదండ్రులను కాదనలేక, అటు భార్యను కాదనలేక నా కొడుకు నా మధ్యలో నలిగిపోయి వాడి ప్రాణానికి వాడే వెళ్ళిపోయిండు. మమ్మల్ని ఇప్పుడు కొడుకు లేని అనాథలం మేమే అయినాం, మీ ముసలోళ్ళం అయినాం. మాకు చేసేటోళ్ళు ఎవరు ఉన్నారండి? మాకు ఉన్నది ఈ యొక్క ఇల్లు, ఈ ఇల్లు కూడా నాకే కావాలంటే మేము ఎక్కడ పోవాలి? పెద్ద మనుషులు అయినా మేము ఏం చేయాలి? మాకు చేతనైనంత వరకు ఆడపిల్లవు కదా, మాకు కలిగింది ఏదో మేము ఇంత ఇస్తాం అని మేము అన్నాం. అదేం కాదు, మాకు 40 లక్షల రూపాయలు కావాలి, 13 తులాల బంగారం ఇస్తేనే మేము ఊరుకుంటాం, లేకపోతే మీ మీద దౌర్జన్యం చేస్తామని మమ్మల్ని కార్యం చేసుకోకుండా, దానం చేసుకోకుండా, చనిపోయిన నిమ్మల లేకుండా మమ్మల్ని చిత్రహింస చేసి పోలీస్ స్టేషన్లో కూడా పెట్టొచ్చింది కేసు.
అబ్బాయి గారికి మీ కోడలికి ఎంతమంది పిల్లలు?
పిల్లలు లేరండి,
పిల్లలు లేరు.
పిల్లలు లేరు.
పిల్లలు లేరు. కానీ అలా చనిపోయిన 24 గంటల లోపలనే ఇదంతా మాకు దీంట్లో ఆస్తి కావాలి, మాకు కొంత బంగారం కావాలని చెప్పి అడిగిందా ఆమె?
అడిగింది ఆస్తి కావాలి, బంగారం కావాలి. ఆమెకు 13 తులాల బంగారం పెట్టిన పెళ్లి రోజు నేను, ఆ బంగారం నాకే కావాలి, 40 లక్షల రూపాయలు ఇవ్వాలి, లేకపోతే నేనేం చేస్తున్నా చూడని వాళ్ళ పెద్ద మనుషులు వాళ్ళు ఈమె మమ్మల్ని బెదిరియటం.
ఏ రోజైతే చనిపోయారో ఆ రోజు దహనం చేయనిచ్చిందమ్మా?
చేయనీయలే. నేను ఒక ఆరో రోజు కూర్చొని మీరు ఆరో రోజున మీరు మా కూర్చుంటానంటేనే మేము దానం ఆ రోజే కావాలని అంటే మేము అది కాదు అని మా పెద్ద మనుషులని ఆరో రోజు కూర్చుందామని పేపర్ మీద సంతకాలు పెట్టించుకొని మమ్మల్ని దానం చేసుకొని ఇచ్చింది. దారి పొడుగుతా కూడా మమ్మల్ని సాపించుకుంటూ వాళ్ళ మేనత్తలు, అమ్మమ్మ, అందరూ, మేనమామ, కనీసం దింపుల కాడ దగ్గర కూడా వాడు ఇష్టం వచ్చినట్టు ఆయన బాగా ఇష్టం వచ్చినట్టు తిట్టుడు మమ్మల్ని అక్కడ.
మరి ఆ రోజు దహనం రోజు ఇదంతా జరిగింది. మరి ఆ అమ్మాయి మీ ఇంట్లోకొచ్చి సూసైడ్ ప్రయత్నం అనేది చేసింది కదా! అది ఎందుకు చేసింది? అసలు అది ఎప్పుడు జరిగింది?
ఎనిమిదో రోజు మేము ఆమె మా పెద్ద మనుషులలో కూర్చున్నాం. వాళ్ళు 40 లక్షలు ఇవ్వు, తర్వాత ఈ బంగారం వదిలిపెట్టాలంటే మాకు చేత కాదని మేము అన్నాం. అని మేము లేచి వెళ్ళొచ్చి మాకు కలిగింది, మేము ఇంత డబ్బులు ఇస్తాం, మేము ఒక 9-8 లక్షల వరకు మేము ఇస్తామని మేము ఒప్పుకున్నాం. ఒప్పుకుంటే లేదు లేదు మాకు 40 లక్షలు కావాలి, బంగారం కూడా మీరు పెట్టిన బంగారం కూడా వదిలిపెట్టాలి, అట్లయితేనే మేము వింటామని వాళ్ళు అన్నారు. అయితే మీ ఇష్టం, మా దగ్గర అయితే లేదు. పెద్ద మనుషులు వాళ్ళు ఎక్కడ పోతారు, వాళ్ళు ఉన్న ఇల్లు మేము నీకు రక్షిస్తే కన్నందుకే మేము ఇయ్యాలన్నట వాళ్ళకి, మేము కన్నందుకే వాళ్ళకి ఇయ్యాలన్నట ఆ పెద్ద మనుషులు కూడా అంటారు. అంటే అది ఎక్కడ రూలు, మీ అది పద్ధతి కాదు కదా అని వెళ్ళి వచ్చినాం మేము. ఇక అయితే ఇక ఎట్లా నాకేం న్యాయం జరగదని అనుకొని మళ్ళీ అందరిని తీసుకొని ఈ కార్యం కానియకుండా చేస్తానని అందరిని మాకు తెలియని వ్యక్తుల్ని పట్టుకొని వచ్చి మమ్మల్ని నిన్న గందరగోళం చేసి వాళ్ళ ముందట ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే మేమే 100కు ఫోన్ చేసినాం. ఇట్లా ఆగం చేస్తాం, మమ్మల్ని కార్యం చేసుకొని ఇస్తలేదు. లాస్ట్కు వాడికి లాస్ట్ కూడా నా కొడుకు కార్యం కూడా నిమ్మలంగా చేసుకొని ఇస్తలేరు వీళ్ళని. మేమే గబగబా వాళ్ళకి ఫోన్ చేసినాం. నా భర్త ఇంట్లోకి వస్తాంటే నువ్వు ఇంట్లోకి రాకని రెండు చేతులతో అడ్డుకొని వేరే కెమెరాలతోటి మొత్తం వీడియోలు తీయించింది అమ్మాయి. మొత్తం వీడియోలు తీయించి వాళ్ళు అనుకుంటే వీడియోలు తీయించి నేను ఆత్మహత్య చేసుకుంటాను, 2 టాబ్లెట్లు ఇట్లా వేసుకున్నది. ఆలోపే అక్కడ ఉన్న వాళ్ళ కింద కొట్టేసిండ్రు. లోపల పోయి తలుపు పెట్టుకుంటున్నానని బయటికి తీసుకొచ్చిండ్రు. పెద్ద మళ్ళీ ఆయన 10 వాళ్ళు కానిస్టేబుల్ వచ్చిండు. ఏంటమ్మా ఆయన అన్నాడట, ఏంటమ్మా ఇట్లా చేయటం కాదు, వాళ్ళ కార్యం చేయించుకోవాలంటే లేదు లేదని గొడవ చేసి మళ్ళీ అప్పుడు అదేంటి అంబులెన్స్ పిలిపించుకొని అంబులెన్స్లో కూర్చొని వాయిస్ చేసి మొత్తం వాట్సాప్లలో పెట్టేసింది. మా అత్తగారు ఇట్లా నన్ను ఇట్లా ఇబ్బంది పెట్టిండ్రు, నా భర్తని ఇలా చేసిండ్రు అని అవన్నీ చేసిపోయి హాస్పిటల్లో కూడా ఉన్నట్టుగా చేసి క్రియేట్ చేసి మొత్తం చేసేసిందండి.
కొడుకు చనిపోయిన బాధలో వాళ్ళుంటే 24 గంటలు కాకముందుకే కోడలు వాళ్ళ ఇంటిపై దాడికి ప్రయత్నించి నాకు న్యాయం చేయాలి అంటూ నాకు కొన్ని పైసలు కావాలంటూ వీళ్ళపై దౌర్జన్యం చేస్తూ ఇదే ఇంట్లో సూసైడ్‌కు ప్రయత్నం చేసింది ఆ కోడలు అని వీళ్ళు చెప్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఎవరైతే చనిపోయారో వాళ్ళ తండ్రి కూడా ఉన్నారు. తనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఎప్పటి నుంచో ఈ గొడవలు మీకు వస్తున్నాయి మీ మధ్యలో, మీ కోడలికి మీకు? మరి ఎందుకు ఆ రోజు నాకు పైసలు కావాలి, నాకు కొంత ఆస్తి కావాలి అని చెప్పేసి ఆస్తి గురించే అడగడానికి గల కారణాలు ఏంటి?
నీకు 1 ఇయర్ తర్వాత స్టంట్ పడింది సార్ కొంచెం. దానివల్ల స్టంట్ పడడంతోటి అప్పటి స్టార్ట్ చేసింది నాకు. ఇల్లు రాసియ్యాలి, నా పేరు ఇల్లు కావాలి, అది కావాలి అని చెప్పేసి. అంటే ఇల్లు నీకు వాళ్ళకు ఉన్నదే ఒక ఇల్లు, నీకు రాసిస్తే మరి వాళ్ళే ఎట్లా అదే అవుతారు, బ్రతుకుతారు. కాబట్టి తదనంతరం మనకే అవుతుంది, అది వాళ్ళేం అమ్ముకొని తినరు. నువ్వు వీలైనంత వరకు వాళ్ళు చేసుకొని వాళ్ళంతా వాళ్ళు బ్రతుకుతారు, అంతా మనకే ఉంటుంది. కానీ మనం ఇల్లు రాసి ఇవ్వడం కరెక్ట్ కాదని కూడా మా వాడు, మా బాబు అనేవాడు, లేదు లేదు నాకు కావాలి ఇల్లు రాసిస్తేనే ఓకే.
అండ్ అదే Torture sir.
అదే టార్చర్ బాగా పెట్టడం జరిగింది దాంతో. ఇక వాడు ఆ టార్చర్తోనే డ్రింక్ బాగా అలవాటు అయిపోయింది. ఇక ఏం బాల్స్ ఖరాబ్ అయ్యింది, మన లివర్ ఖరాబ్ అయింది
అసలు ఎలాంటి కారణం వల్ల తను చనిపోవాల్సి వచ్చింది?
సార్. ఈ మన హెల్త్ పరంగా కొంచెం అది ఉంది, దానివల్ల అదే సార్, అంతే.
హెల్త్ పరంగానేనా లేకపోతే ఏమన్నా ఇంట్లో ఉండే సమస్యల వల్ల?
సమస్యలు సార్, ఇంట్లో ఉండబడిన సమస్యలతోటి వాడు కొంచెం డ్రింక్ చేసుకోవడం జరిగింది. దాంతో కొంచెం హెల్త్ ఖరాబ్ అయింది. దాంతో ఇక హాస్పిటల్ అడ్మిట్ చేయడం జరిగింది.
1 ఇయర్ బాబును వదిలేసిపోయింది
హాస్పిటల్ అడ్మిట్ చేసాం.
సార్.
వీళ్ళేమంటున్నారంటే పెళ్ళైన సంవత్సరానికే ఇంటి నుంచి వెళ్ళిపోయి తన భార్య యొక్క టార్చర్ వల్లనే మనస్తాపానికి గురి అయ్యి మద్యానికి బానిస అయిపోయి తను నెగ్లెక్ట్ చేయడం వల్ల, అంటే తన ఆరోగ్యాన్ని నెగ్లెక్ట్ చేయడం వల్ల తన ఆరోగ్యం కూడా క్షీణించి తను చనిపోవడం జరిగింది. వాస్తవానికైతే వాళ్ళకు పెళ్ళి అయిపోయి 7 సంవత్సరాలు అవుతుంది, పిల్లలు లేరు. వీళ్ళు నా పిల్లలే అనుకుని వీళ్ళు వాళ్ళు జీవిస్తుంటే వాళ్ళు మాత్రము ఎవరైతే చనిపోయిన వ్యక్తి యొక్క భార్య ఉన్నదో నాకు దీంట్లో ఆస్తి కావాలి అంటే వాళ్ళ అబ్బాయి చనిపోయిన రోజే తను ఇక్కడికి వచ్చి గొడవ చేయడము మరియు నాకు కొంత ఆస్తి కావాలని చెప్పేసి వీళ్ళపై దౌర్జన్యం దిగడమే కాకుండా 11వ రోజు కార్యం చేసే రోజు ఇంట్లోకి వచ్చి దౌర్జన్యంగా కార్యం చేయకుండా ఆపి సూసైడ్ అటెంప్ట్కి ప్రయత్నించింది. ఆ సమయంలో వీరు 100కి కాల్ చేయగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీస్ స్టేషన్ నుంచి కానిస్టేబుల్స్ వచ్చి తగు చర్య తీసుకొని తర్వాత మాట్లాడతామని వాళ్ళు చెప్పారు.